కేరళలో కొలువై ఉన్నాడు అయ్యప్ప స్వామి. శబరిమలలో నిలవై ఉన్న అయ్యప్పను ప్రతి ఏడాది వేలాది మంది భక్తులు సందర్శిస్తూ ఉంటారు. అయ్యప్ప మాలలు ధరించి ఆ మణికంఠుడిని సందర్శించి ఆ తర్వాత మాల విరమణ చేస్తారు. అయితే ఈ గుడికి వెళ్ళడానికి ముందు తమిళనాడులోని ప్రముఖ దేవాలయాలను సందర్శిస్తూ ఉంటారు. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్కు చెందిన అయ్యప్ప భక్తులు తిరుచి శ్రీరంగనాథ స్వామి ఆలయాన్ని వీక్షించేందుకు వెళ్ళారు. అయితే అక్కడ ఏపీ భక్తులపై ఆలయ నిర్వాహకులు దాడి చేశారు. ఒక వ్యక్తికి తీవ్రంగా గాయాలయ్యాయి. ఏపీ నుంచి కొంతమంది అయ్యప్ప భక్తులు మాల ధరించి శబరిమలలోని అయ్యప్పను దర్శించేందుకు వెళ్ళారు. మార్గమధ్యంలో తమిళనాడులోని ప్రముఖ దేవాలయాలను దర్శిస్తున్నారు. ఈ క్రమంలో తిరుచ్చిలోని శ్రీరంగనాథ స్వామి ఆలయాన్ని సందర్శించేందుకు వెళ్ళగా ఆలయ నిర్వాహకులు వీఐపీల పేరుతో కొందరిని ప్రత్యేక దర్శనానికి అనుమతించారు. వారిని ఎందుకు అలా లోపలికి పంపిస్తున్నారంటూ భక్తులు ఆలయ అధికారులను ప్రశ్నించారు. భక్తులు క్యూ లైన్లలోనే కూర్చొని నిరసన వ్యక్తం చేయడంతో వివాదం మొదలైంది. ఈ విషయంపై ఆలయ సెక్యూరిటీ జోక్యం చేసుకునే క్రమంలో భక్తులపై దాడికి దిగారు. దీంతో అక్కడ ఉద్రిక్తత నెలకొంది. చేతికి దొరికిన వస్తువులతో కొట్టడంతో ఇద్దరు అయ్యప్ప భక్తులు గాయపడ్డారు. ఒక యాత్రికుడు రక్తపు గాయాలతో నేలపై పడిపోయాడు. ఇలా దాడి చేయడం అమానుషం అంటూ నిరసన వ్యక్తం చేశారు మిగిలిన భక్తులు. ఈ వివాదం గురించి పోలీసులకు సమాచారం అందింది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అక్కడి పరిస్థితిని చక్కదిద్దారు. ఇరు వర్గాల నుంచి ఫిర్యాదులు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు. తప్పు ఎవరిదైనా కోణంలో విచారిస్తున్నారు. అయితే తమను క్యూ లైన్లలో ఉంచి మరొకరిని దర్శనానికి పంపిస్తున్నారంటూ చెప్పారు. మరి అయ్యప్ప మాలధారణలో ఉన్న స్వాముల పట్ల గుడి ఆలయ నిర్వాహకులు దాడి చేసిన ఘటనపై మీ అభిప్రాయం?